హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి దగ్గర రావడం వల్ల అయితే చూడండి మేమైతే ఈ గొయ్యి అయితే తవ్వుతున్నాము. ఎందుకంటే మా ఊరు వాళ్ళందరూ కలిసి అయితే ఒక గుమ్ము తవ్వేసుకుని అయితే అరటికాయలు అయితే పాతేసుకుని అయితే ముగ్గించుకుంటాము. ఏ విధంగా పాతేసుకుని ముగ్గించుకుంటామో ఈ వీడియోలో అయితే చూపిస్తాము. ఇది మా గిరిజనులకైతే ఎక్కువగా ప్రతి సంవత్సరం ఈ విధంగానే అయితే అరటిపండు ముగ్గిస్తున్నాము. చూడండి, ఈ గొయ్యి అయితే మా అందరు కలిసి ఊర్లో వాళ్ళందరూ కలిసి అయితే తవ్వుకుంటాము. ఇది చూడండి ఎంత ఎడల్పు తీసుకున్నాము. ఇది చిన్న చెరుది, మళ్ళీ కొద్దిగా అయితే ఎడల్పు పెంచుకుంటాము. మొత్తం తవ్వేసుకొని ఎంత లోటు తవ్వుతున్నామో అది కూడా చూపించుకొని ఎన్ని అరటికాయలు అయితే లోపల వేసుకొని ముగ్గిస్తామో చూపిస్తాను. ముందుగా అయితే ఈ గొయ్యి తీసుకోవాల్సి వస్తుంది. కర్రలు పైన వేయడానికైతే మా వాళ్ళైతే కర్రలు చూస్తున్నారు, చిన్న కర్రలు. గొయ్యి తవ్వడం రెడీ అయిపోయింది. చూడండి, ఇది రౌండ్గా తవ్వుకున్నాం కదా, తర్వాత మంట పెట్టుకోవడానికి ఇదిగో ఇక్కడ నుంచి గ్యాప్ అయితే ఉంచినాము. ఆ ఖండం నుంచి అయితే పొగ అయితే లోపల పంపించుకోవడానికి ముందు అరటికాయలు అయితే లోపల వేయకుండా ఈ గడ్డ అయితే వేసుకుంటాము. గడ్డ వేసిన తర్వాత గాలి వేసుకుంటాము. తర్వాత దీని మీద ఈ కర్రలు వేసుకొని మట్టి వేసుకుంటాము. ఇది ఒకటి. కాయలు అయితే తక్కువ అరటికాయలు. చూడండి, ఇలా కింద గడ్డ వేసుకొని గడ్డి పైన అయితే ఇలా అరటికాయలు అయితే వేసినాము. మొత్తము మూడు మూడు ఆరు కాయలు అయితే అరటికాయలు అయితే వేసుకున్నాము.
కావాల్సిన
ఇప్పుడు దీని మీద అయితే అరటాకులు అయితే వేస్తాము. అరటికాయలు వేసిన తర్వాత ఆకులు అయితే పైన వేసుకుంటాము. ఇలా ఆకులు అయితే మొత్తం వేస్తాము. ఇప్పుడు దీనిపైన అయితే కర్రలు వేసుకోవాలి.
వినిపిస్తుందా అక్క?
ఇలా కర్రలు అయితే వేసుకుంటాము.
అదే నువ్వే చెప్పాలి, మరి ఫోన్ చేసినావు, నేను బాగాలేను ఫోన్ చేయలేదు అన్నాను.
ఈ విధంగా మొత్తం అయితే కర్రలు వేసుకుంటాం. అయితే ఫుల్ వేసుకుంటాము, ఎందుకంటే దీనిపైన మట్టి వేసుకుంటాం కనుక కింద మట్టి వెళ్ళకుండా గడ్డ వేసుకుంటాం.
అప్ప ఆ.
ఇప్పుడు నొంబుగా పోరా, ఇప్పుడు మట్టి వేయండి రా.
పాతేసుకుని నాలుగు రోజులు అవుతుంది. ఈ రోజు అయితే ఇవి తీస్తున్నాము. ముగ్గిందో లేదో చూస్తాం. మ్యాక్సిమం ముగ్గిపోద్ది, ఎందుకంటే ఈరోజు సంక్రాంతి రోజు కనుక తీయాల్సి వస్తుంది. లేకపోతే ఒక రోజైనా వెయిట్ చేస్తాం మరి. కానీ ఈరోజు తీసేసుకొని నైవేద్యంగా అయితే ఈరోజు పెట్టుకుంటాం కనుక ఈరోజు తీయాల్సిందే. అందుకే మేము ఇదిగో మట్టి మొత్తం ఒక పక్క లాగేసుకుని తర్వాత మా గడ్డ వేసుకున్నాం కదా, గడ్డ వేసుకున్న తర్వాత దాని కన్ కింద కర్రలు ఉన్నాయి, ఆ కర్రలు కూడా తీసేసుకొని చూపిస్తాము. ఇవి ఈ రాళ్ళు గడ్డి ఈ కన్నం నుంచి అయితే మేమైతే పొగ పంపించుకొని ముగ్గించుకోవడానికి ఉపయోగించుకున్నాం కన్నా. ఈ మట్టి మొత్తం అయితే మా బావ తీసేస్తుండు. ఇప్పుడైతే చూడండి ఈ కర్రలు కూడా తీస్తున్నాము. ఒక పక్కలో అయితే తీస్తున్నాము. మా ఊరు పిల్లలు అయితే చూడండి ఎంత సరదాగా గడ్డి మొత్తం తీస్తున్నారు. ఇవి ముందైతే ఆకులు వేసుకున్నాం కదా, ఈ అట్టాకులు అయితే తీసేస్తున్నాము. మట్టి ఈ మట్టి అయితే చాలా ఎక్కువగా అయితే జారిపోయినాయి. ముగ్గిపోయింది. ఇది ఒక్కటే ముగ్గలేదు, మిగతావన్నీ ముగ్గిపోయినాయి. ఇవైతే ఒక్కొక్కటి అయితే తీసేస్తున్నాను ముగ్గిపోయినవి. ఇవి మేము ఈ నేల లోపల అయితే పాతినవి అయితే అట్టుగల్లు ఇవి ముగ్గిపోయినాయి. ఎందుకంటే ఈరోజు సంక్రాంతి రోజు ఈరోజు ఈ అరటిపళ్ళు అయితే తీసుకుని నైవేద్యంగా అయితే మా గుళ్ళ దగ్గర అదే దేవుళ్ళ దగ్గర అయితే పెట్టుకుంటాము. అందుకే ముగ్గించుకొని ఇవి తీసినాం.
ఇదా గొయ్యి నుంచి అయితే మొత్తం అయితే తీస్తాము. ఇప్పుడు ఇవి ఇంటికి తీసుకెళ్ళుకోవడమే. మీకైతే మీ అరటిపళ్ళని ఏ విధంగా ముగ్గించారో కామెంట్ చేయండి. కొందరు అయితే లేని వారికైతే తీసుకోవాలంటే టౌన్లో మార్కెట్కి వెళ్ళి తీసుకుంటారు. మేమైతే స్వయంగా పండించుకున్న అరటికాయలు అయితే చూడండి ఈ గొయ్యిలో ఈ విధంగా పాతేసుకుని పొగ పెట్టేసుకుని అయితే మేము ముగ్గించాము. మీ అందరికీ ఇంకోసారి హ్యాపీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.